Don Media కు స్వాగతం. ది ఆర్కిడ్ సొసైటీ ఆఫ్ ఇండియా ఉపాధ్యక్షులుగా ఉప కులపతి డాక్టర్ టి.జానకిరామ్. ది ఆర్కిడ్ సొసైటీ ఆఫ్ ఇండియా TOSI orchid పూల సాగు మరియు పరిశోధనా కార్యక్రమాలు నిర్వహించే జాతీయ స్థాయి సంస్థ. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఆర్కిడ్ సాగును ప్రోత్సహిస్తూ, నూతన సాంకేతిక పద్ధతులు ద్వారా వివిధ ఆర్కిడ్ రకాలను పరిరక్షిస్తూ ఆర్కిడ్ సొసైటీ ఆఫ్ ఇండియా ఎంతో కృషి చేస్తూ ఉంటుంది. మహారాష్ట్రలోని పూణేలో ఈ నెల 15, 17 తేదీల మధ్యలో ది ఆర్కిడ్ సొసైటీ ఆఫ్ ఇండియా నిర్వహించిన అంతర్జాతీయ సదస్సు మరియు వర్క్షాప్ 3 రోజుల పాటు జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ది ఆర్కిడ్ సొసైటీ ఆఫ్ ఇండియా ఉపాధ్యక్షులు మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ టి.జానకిరామ్ హాజరయ్యారు. గిరిజన ప్రాంతాల్లో ఆర్కిడ్ సాగును ప్రోత్సహిస్తూ గిరిజన రైతులకు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఏ విధంగా చేయూతనిస్తుందో తమ ఉపన్యాసంలో వివరించారు. వివిధ పరిశోధనా పత్రాలు ఆవిష్కరించారు. ఈ క్రమంలో ది ఆర్కిడ్ సొసైటీ ఆఫ్ ఇండియా కార్యనిర్వాహక మండలి ఉపకులపతి డాక్టర్ టి.జానకిరామ్ని వరుసగా రెండవసారి ఉపాధ్యక్షులుగా ఎన్నుకుని రాబోయే 2 సంవత్సరాల పదవీకాలంతో నియమించటం జరిగింది. గత 33 సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో ఉద్యాన శాస్త్ర పరిశోధన మరియు సంబంధిత విద్యా వ్యవహారాలకు నాయకత్వము వహిస్తున్న డాక్టర్ జానకిరామ్ అనుభవం ది ఆర్కిడ్ సొసైటీ ఆఫ్ ఇండియాకు ప్రయోజనకరంగా ఉంటుందని కార్యనిర్వాహక మండలి తమ తీర్మానంలో తెలియచేశారు. ఈ సందర్భంగా ఉపకులపతి డాక్టర్ జానకిరామ్ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ పరిశోధనలను సమీక్షించడం ద్వారా మన రాష్ట్రంలో మన విశ్వవిద్యాలయం ద్వారా ఇంకా మంచి పరిశోధనలను చేపట్టవచ్చు. అలాగే గిరిజన ప్రాంతాలలో ఆర్కిడ్ సాగు చేస్తున్న గిరిజన రైతులకు మరియు కడియం ప్రాంతంలోని నర్సరీలకు ప్రయోజనకరమైన అత్యుత్తమ పద్ధతులను పరిచయం చేయవచ్చునని డాక్టర్ జానకిరామ్ తెలియజేశారు. ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ టి.జానకిరామ్ను రిజిస్టర్ డాక్టర్ బి శ్రీనివాసులు, పరిశోధనా సంచాలకులు డాక్టర్ ఎల్ నారం నాయుడు, ఇతర అధికారులు, సిబ్బంది అభినందించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.